Shri గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆంజనేయ స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వర ప్రతిరూపం, అనగా ఆయనలోనే అందరు దేవతలు ఉన్నారు. అందుకే ఆయనకి ప్రదక్షిణలు చేస్తే మనకు ఎంతో శాంతి వస్తుంది, మనోనిబ్బరం ఏర్పడుతుంది, ఆ తరువాత మనోధైర్యం పెరుగుతుంది. ఇవి అన్నీ మనకు పరాశర సంహితలో పరాశర మహర్షులు వారు అందరికీ విపులంగా అర్థమయ్యే విధంగా చెప్పారు. కాబట్టి ఎప్పుడైనను మనము ఆంజనేయ స్వామి గుడికో రాముల వారి గుడికో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ ఈ ప్రదక్షిణ మాత్రం చేయడం మర్చిపోమాకండి. ఎందుకంటే హనుమంతుల వారికి ప్రదక్షిణలంటే చాలా ఇష్టం. హనుమంతుల యొక్క లేదా ఆంజనేయ స్వామి యొక్క శీఘ్ర అనుగ్రహం కావాలి అని అనుకుంటే గాని మీరు మాత్రం ఈ చిన్న పని మాత్రం మరవకండి. ఈ ప్రదక్షిణలు చేస్తూ ఈ యొక్క శ్లోకం చెప్పడం, ఇది శ్లోక మంత్రము అంటాము. ఈ మంత్రము చెబితే మీరు అనుకున్న ఏ కోరికనైనా ఆయన ఖచ్చితంగా తీరుస్తారు. మీకు ఏ బాధ ఉన్నా ఆయన అది రామకార్యమనే అనుకొని ఖచ్చితంగా ఆ పని నెరవేరుస్తారు. మీరు ఏదైనా కోరికతో ఈ యొక్క ప్రదక్షిణలు చేస్తుంటే కానీ 108 చేయడం కానీ, లేదా కనీసంలో కనీసం 54, అది చేత కాకపోతే కనీస పక్షం 27 పర్యాయాలైనా చేయవలె. కానీ ఈ ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు మాత్రం మీరు వేగంగా కదలడం కానీ, లేదా పరిగెత్తుతూ వెళ్ళడం కానీ, లేదా మిగిలిన భక్తులను తోసుకుంటూ వెళ్ళడం కానీ మాత్రం చేయకండి. మీరు ఇప్పుడు మేము చెప్పబోయే ఈ శ్లోకం చెబుతూ మెల్లగా, అతి మెల్లగా, ఒక నిండు గర్భిణి ఎలాగైతే నడుస్తుందో మీరు ఆడవారైనా మగవారైనా అలాగే నడవలే. మీ పిల్లలకు కూడా ఇలాగే చెప్పండి. ఈ ప్రదక్షిణ అనేది చాలా మెల్లగా సున్నితంగా చేయవలసిన ఒక ధర్మ కార్యక్రమం. ఈ ప్రదక్షిణలు చేసే సమయంలో మీరు కొన్ని దోషాలు మాత్రం చేయకండి. అప్పుడు మీకు రావాల్సిన ఫలితం రాకపోగా కొన్ని దుష్పరిణామాలు వస్తాయి. ఏదైనా కామికంతో 108 లేదా 54 ప్రదక్షిణలు చేయాలి అని అనుకున్నప్పుడు మీరు ఒక్కలు కానీ, పసుపు కొమ్ములు కానీ, లేదా పుష్పములు కానీ తీసుకొని ఒక్కొక్క ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఒక సంచిలో కానీ ఒక గిన్నెలో కానీ ఈ పసుపు కొమ్ములను కానీ ఒక్కలను కానీ పుష్పాలను కానీ పెడుతూ వెళ్ళండి. అంతేకాని మీరు ఏదైనా పేపర్లో ఈ సంఖ్యలను పెట్టుకొని వాటిని కొట్టివేస్తూ లేదా అక్కడ గుచ్చుతూ లేదా ఆ పేపర్లో గుచ్చుతూ చేయడం అనేది దోషము తెచ్చే కార్యక్రమాలు. అలాగే మీరు మీ వేళ్లతో, చేతి వేళ్లతో కానీ ఇంకెక్కడైనా కానీ లెక్క పెట్టడం అనేది కూడా దోషము తెచ్చే కార్యక్రమం. మీరు మాత్రం ఇలా 108, 54 చేస్తున్నప్పుడు మాత్రం పసుపు కొమ్ములో, ఒక్కలో, పూలో ఇవేవైనాను తీసుకుని వెళ్ళి ఆ కార్యక్రమము సంపూర్ణం చేసుకోండి. ఇప్పుడు ఆ మంత్రాన్ని తెలుసుకుందాం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం.